Mangoes AI Teluguకి స్వాగతం. ఈరోజు మనం ఎందుకు కొంతమందికి ఎక్కువగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయో, వాటికి చక్కటి ఇంటి చిట్కాలు, ఇంకా వాటిని ఎలా నివారించుకోవాలో చెప్పుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టేద్దాం. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అంటే ఎసిడిటీ, జెక్, అజీర్తి లాంటివి మనందరికీ వస్తూనే ఉంటాయి. కడుపు ఉబ్బరం, ఆతిలో కడుపు నొప్పి, ఎదలో మంట, ఎపులు తిన్న తర్వాత పిరి ఆడపోవడం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇవన్నీ మన దినచర్యని చాలా ఇబ్బంది పెడతాయి. మరి ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి? చాలా కారణాలు ఉంటాయి. ముందుగా మన జీవనశైలి, సరిగ్గా సమయానికి తినపోవడం, నిద్ర సరిగ్గా లేకపోవడం, మానసిక ఒత్తిడి, స్మోకింగ్, మద్యం సేవించడం ఇవన్నీ కారణమే. రెండవది మనం తినే ఆహారం. చాలా నూనెలో వేయించిన పదార్థాలు, కూల్ డ్రింక్స్, గ్యాస్ కలిగించే బీన్స్, క్యాబేజీ లాంటి కూరగాయలు, సిట్రస్ పండ్లు తినడం వల్ల కూడా గ్యాస్ సమస్య వస్తుంది. కొంచెం కొంచెంగా తరచుగా తినకుండా ఒకేసారి ఎక్కువగా తినడం కూడా కారణమే. మూడోది ఆరోగ్య సమస్యలు. కడుపులో ఎక్కువ పిహెచ్ లెవెల్స్ ఉండటం, బాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, జీర్ణక్రియ సరిగ్గా లేకపోవడం కూడా కారణాలు. అయితే చింతించకండి, మన ఇంట్లో దొరికే పదార్థాలతో కొన్ని చక్కటి చిట్కాలు ఉన్నాయి. ఒకటి అల్లం యాలకుల చిట్కా. అల్లం, సోంపు, యాలకులు నీళ్లలో బాగా మరిగించి త్రాగితే గ్యాస్ తగ్గుతుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. రెండు వెల్లుల్లి చిట్కా. పచ్చి వెల్లుల్లి తొక్కకి మిరియాలు, జీలకర్ర వేసి నీళ్లలో మరిగించి త్రాగితే గ్యాస్ సమస్య తగ్గుతుంది, జీర్ణక్రియ బాగుంటుంది. మూడు వాము చిట్కా. వాము, జీలకర్ర నీళ్లలో మరిగించి త్రాగితే గ్యాస్, అజీర్తి తగ్గుతాయి. ఇది చాలా పురాతనమైన చిట్కా. నాలుగు మజ్జిగ. మజ్జిగ త్రాగితే గ్యాస్, ఎదలో మంట, కండరాల నొప్పులు తగ్గుతాయి. ఇది సహజమైన మంచి చిట్కా. కాదు త్రిఫల. ఒక స్పూన్ త్రిఫల పొడిని గోరువెచ్చని నీళ్లలో కలిపి రోజుకి ఒకసారి త్రాగితే మలబద్ధకం, విరేచనాలు లాంటి కడుపు సమస్యలు తగ్గుతాయి. గ్యాస్ట్రిక్ సమస్యలు రాకుండా ఉండాలంటే కొన్ని సూచనలు. ఒకటి, తినడం నెమ్మదిగా ఉండాలి. ఆహారాన్ని బాగా నమిలి తినాలి. ఒకేసారి ఎక్కువగా తినకుండా కొంచెం కొంచెంగా తరచుగా తినాలి. రెండు, రోజుకి కనీసం రెండు లీటర్ల నీళ్లు త్రాగాలి. దీనివల్ల జీర్ణక్రియ బాగుంటుంది. జెక్ రోజు ఎక్కువ నీరు తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? నేను నా ఛానల్లో ఒక వీడియో చేశాను. నేను డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇచ్చాను, దయచేసి ఒకసారి చూడండి, ఆరోగ్యంగా ఉంటారు. మూడు, ఆహారంలో మార్పులు చేసుకోవాలి. అవసరమైతే లాక్టోస్ లేని పాల ఉత్పత్తులు వాడాలి. మలబద్ధకం రాకుండా ఉండటానికి ఫైబర్ ఎక్కువ ఉండే ఆహారం తినాలి. నాలుగు, జీవనశైలిలో మార్పులు చేసుకోవాలి. స్మోకింగ్ మానేయాలి, మద్యం తగ్గించాలి. ధ్యానం లాంటి విధానాలతో మానసిక ఒత్తిడిని నియంత్రించుకోవాలి. జీర్ణక్రియ మెరుగుపడటానికి సాధారణ యోగాసనాలు చేయాలి. నా వీడియో చూసిందుకు ధన్యవాదాలు. ఈ సమాచారం ఉపయోగకరంగా ఉంటే దయచేసి లైక్ చేయండి, నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి. త్వరలోనే మరో ఆసక్తికరమైన వీడియోతో మీ ముందుకు వస్తాము. అందరికీ ధన్యవాదాలు.